Phone tapping case ఇప్పుడు ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్ల మధ్య వైరంగా మారిందనుకోవచ్చు. నిన్న సిట్ అధికారులు ఫోన్ ట్యాపింగ్ లో భాగంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీఆర్ను విచారణకు పిలవడం జరిగింది. దాని తర్వాత దానిపైన మాట్లాడడానికి కూడా ఆర్ఎస్ ప్రవీణ్ మాజీ ఐపీఎస్ ఆఫీసర్ కూడా ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టారు. అయితే దీని మీద మాట్లాడుతూ కూడా కొంచెం అక్కడ ఉన్నటువంటి వారు అడిగిన ప్రశ్నలు కూడా సమాధానం చెప్తూ అక్కడ ఉన్నటువంటి వారితో కూడా ఎవరైతే ఇప్పుడు సిట్ దానికి కూడా ఇన్ఛార్జ్గా ఉన్నారో ఆ వారు వారిపైన కూడా ఏడు కేసులు ఉన్నాయని వారిపైన అసలు విచారణ జరపాలంటూ కూడా ఒక మాట వదిలేయడం జరిగింది. అయితే దానిపైన కూడా దాన్ని సీరియస్గా తీసుకున్నటువంటి ఎవరైతే సిపి సజ్జనార్ ఉన్నారో వాళ్ళు కూడా నోటీసులు జారీ చేశారు. ఆర్ఎస్ ప్రవీణ్ ఇప్పటి వరకు ఏవైతే ఏపీలో నాపైన ఏడు కేసులు ఉన్నాయంటూ కూడా మాట జారారో దానిపైన కూడా వివరణ ఇవ్వాలి రెండు రోజుల్లో అంటూ కూడా లీగల్ నోటీసులు జారీ చేశారు. అయితే ఇప్పటి వరకు ఇదైతే ఫోన్ ట్యాపింగ్ అనే ఇష్యూ ఆ రెండు పార్టీల మధ్య కావచ్చు, కొంతమంది రాజకీయ నాయకుల మధ్య జరుగుతున్నటువంటి వైరంగా ఉంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఇది ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్ల మధ్య జరుగుతున్న వైరంగా మారిందనుకోవచ్చు. అయితే ప్రస్తుతానికి కూడా ఏవైతే ఈ ఏడు కేసులు నాపైన నమోదయ్యాయి అని ఆరోపణలు చేశారో ఆర్ఎస్ ప్రవీణ్ ఇప్పటికి వీటికి సంబంధించినటువంటి కేసు డీటెయిల్స్, ఎఫ్ఐఆర్, ఎక్కడ నాపైన పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది అనే దానిపైన కూడా వివరణ ఇవ్వాలి, లేదంటే నేను దీని తర్వాత లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అని కూడా ఆ లీగల్ నోటీస్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి కూడా జరుగుతున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ పైన కూడా చాలామంది మన విచారణ తర్వాత కూడా మంగళవారం జరిగినటువంటి హరీష్ రావు గారి విచారణ తర్వాత, అటు నిన్న జరిగినటువంటి కేటీఆర్ విచారణ తర్వాత కూడా వాళ్ళంతా కూడా ఈ కేసు అనేది ఒక రాజకీయ కుట్ర అనే చెప్పుకురావడం జరుగుతుంది. దాని తర్వాత ఈ ఏదైతే ఫోన్ ట్యాపింగ్ ఉందో ఆ ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా వీరి పాత్ర ఎంత ఉంది అనే దానిపైన కూడా వాళ్ళు మాట్లాడుతూ వస్తున్నారు. అయితే ప్రస్తుతానికి కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు ఎక్కడి దాకా వెళ్తుంది అనే దాన్ని పక్కన పెట్టినట్లయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వైరం అనేది ముదురుతూ ముదురుతూ కూడా మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఇటు సజ్జనార్ హైదరాబాద్ సిపి సజ్జనార్ మధ్య వైరంగా మారిందనుకోవచ్చు. అయితే చూడాలి దీనిపైన ఎలాంటి రియాక్షన్ ఇవ్వబోతున్నారు, ఆధారాలు అనేవి ఉన్నాయా లేదా, అసలు ఆధారాలు లేకుండా అంత మాట ఎలా అన్నారు అనే దానిపైన కూడా ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. అయితే ప్రస్తుతానికి కూడా రెండు రోజుల్లో దీనిపైన ఏవైతే ఇప్పుడు ఏడు కేసులు ఉన్నాయంటూ కూడా ఆరోపణలు చేశారో దానిపైన కూడా వివరణ ఇవ్వాలంటూ కూడా సజ్జనార్ సీరియస్గా నోటీస్ సీరియస్గా నోటీస్ అనేది జారీ చేసి సీరియస్ యాక్షన్ తీసుకుంటామంటూ కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి కూడా ఇదొక సెన్సేషనల్గా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి సిపి సజ్జనార్ని కూడా సిట్కి ఒక ఇన్ఛార్జ్గా ఇవ్వడం జరిగింది. అది జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా అక్కడ విచారణకు జరిపిస్తున్నటువంటి విచారణ ఏదైతే ఉందో అది కూడా ఆ విచారణలో భాగంగా నిన్నైతే ఏదైతే కేటీఆర్ని విచారణ చేసే సమయంలో కూడా వర్చువల్గా ఆ ఏదైతే విచారణ అనేది సజ్జనార్ కూడా చూడడం జరిగింది. దానిపైన కూడా మాట్లాడారు. చాలామంది విచారణకు వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా చాలాన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ఆరోపణల నేపథ్యంలోనే తను ఏదైతే రిటైర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఐపీఎస్ గారు ఉన్నారో వాళ్ళు కూడా మాట్లాడుతూ ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి దాంట్లో కూడా జరుగుతున్నటువంటి ఫోన్ ట్యాపింగ్లో కూడా ఉన్నటువంటి ఇన్ఛార్జ్ పైన ఏదైతే విచారణ జరగాలి అన్న దానిపైన కూడా చాలా నెగిటివ్ కామెంట్స్ అయితే వస్తున్నాయి. ప్రస్తుతం ఉన్నటువంటి ఇన్ఛార్జ్ పైన ఒక ఐపీఎస్ ఆఫీసర్ పైన ఇలాంటి ఆరోపణలు వేయడం ఏంటని కూడా చాలామంది దీన్ని క్వశ్చన్ చేస్తున్న పరిస్థితి. అయితే ప్రస్తుతానికి కూడా ఉన్నటువంటి దానిపైన ఎలాంటి వివరణ ఇస్తారు, అసలు ఆధారాలు ఉన్నాయా లేదా, ఈ ఏడు కేసులు అనేవి నిజంగానే తనపైన ఉన్నాయా లేదా అనే దానిపైన ప్రూఫ్స్ ఎలాగ తీసుకొస్తారు అనేది అయితే క్వశ్చన్ మార్క్గా ఉందనే చెప్పొచ్చు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.